అది పార్వతీపురం మన్యం జిల్లా భామిని మండలం బిల్లుమడ గ్రామం నులకజోడు ఆర్బీకే. తెల్లవారు 6 గంటలకి ధాన్యం లోడ్ చేసామండి. ఇంతవరకు మాకు ట్రక్ సీట్ ఇవ్వలేదు. 8 గంటలకు షెడ్యూల్ ఇచ్చారు, ట్రక్ సీట్లు ఇవ్వట్లేదు. దళారులకి అయితే తొందరగా ఇచ్చేస్తాను, వాళ్ళు ఎక్కడో ఉండి డ్యూటీ చేస్తారు. కనీసం సచివాలయంకి వెళ్ళినా ఎవరు అందుబాటులో లేరు, ఎవరు పట్టించుకోవట్లేదు ఫోన్ చేసినా.
పేరు వీరయ్య అండి. నేను 10 ఎకరాలు పత్తి పంట వేసాను. మొన్న తుఫానుకి కారణంగా దెబ్బతిని కింటాకు 5 క్వింటాలు దిగుబడి వచ్చింది. ఈ వచ్చిన 5 క్వింటాలను కూడా సీసీఐ గవర్నమెంట్ వారికి తిరుమలగిరి మిల్లుకి పంపిస్తే 3 సార్లు రిజెక్ట్ చేసి దింపుకోలేదు. మరీ రైతుల పరిస్థితి తీవ్రంగా ఉంది. మీరు ఏదో ఒక రేట్ వేసి దించుకుంటే మంచిది. 6,000 కానీ 7,000 కానీ వెనక్కి పంపించకుండా అసలు సీసీఐలో పాస్ కావట్లేదు. ఈ పత్తి కూడా ఇంత తెల్లకుండా పత్తి కూడా సీసీఐలో దించుకోకుండా రైతుల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఈ ప్రభుత్వం చేయాల్సిన పనులు మాకు నచ్చట్లేదు. పోయిన ప్రభుత్వంలో ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చి రైతులను ఆదుకున్నారు. ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో కూడా అర్థం కావట్లేదు. పత్తి సీసీ మరి రైతుల్ని అబోజు పాలు చేసి రైతులు అప్పుల పాలయ్యి దీనస్థితిలో ఉన్నారు. దయచేసి గవర్నమెంట్ ఆదుకొని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. సీసీఐ గవర్నమెంట్ కొనపోతే 6,000కి దళారుల మధ్యలో దళారులకు అమ్ముకోవాల్సి వస్తుంది. సీసీఐ గవర్నమెంట్ ఆదుకొని ప్రభుత్వం సీసీఐ వారిని చర్య తీసుకొని రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాము. గత ప్రభుత్వంలో తుఫాన్ దెబ్బతిన్న వాటికి ఇన్సూరెన్స్గా ప్రభుత్వం రైతులకి ఏర్పాటు చేసింది అమౌంట్ని ఈ ప్రభుత్వం కూడా ఆదుకొని రైతులను ఆదుకొని పోయిన తుఫాన్లకి నష్టపరిహారం అందించవలసిందిగా గవర్నమెంట్ని ఆదేశించడం జరుగుతుంది.